నువ్వులకారంతో వంకాయ స్టఫ్ఫింగ్ కూర. వంకాయ కూర దీనికి మనం లేతగా ఉన్న వంకాయలు తీసుకోవాలి. ఈ విధంగా లేతగా ఉన్నవి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి వంకాయలు కూడాను. హాఫ్ కిలో వంకాయలు తీసుకోవాలి. హాఫ్ కిలో వంకాయలు ఈ విధంగా మనం కట్ చేయాలి. వంకాయలు నాలుగు పక్కల ఇలాగా చాలా ఫ్రెష్గా ఉన్నాయి వంకాయలు. ఈ ముచ్చికలు కూడా కొద్దిగా ఉంచి ఇలా కట్ చేసుకుని కొద్దిగా సాల్ట్ వాటర్లో వేసుకుని ఉంచుకుంటే వంకాయలు నల్లపడకుండా ఉంటాయి. అందుకే సాల్ట్ వాటర్లో వేసుకున్నాం. అన్ని వంకాయలు ఈ విధంగా కట్ చేసి వాటర్లోంచి తీసి కొద్దిగా బట్ట పెట్టి తుడిచేసుకుని రెడీ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక 3 స్పూన్లు నువ్వుల కారం తీసుకోవాలి. ఇలాగా నువ్వుల కారం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టింది. నువ్వుల పప్పు, మిరపకాయలు డ్రైగా వేయించి పొడి చేసి పెట్టాను. ఇలా ఈ పొడి చేసుకున్నది ఇది తీసుకోవాలి. దీనికి సాయం కూరకారం కూడాను. కూరకారం 2 స్పూన్లు వేసుకోవాలి. దీనికి కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. కూరకారం కూడా దీంట్లో ధనియాలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, కొద్దిగా ఆవాలు, స్పూన్ మెంతులు, 4 మిరపకాయలు అన్నీ వేసి వేయించి పొడి చేసి పెట్టుకున్నది. కొద్దిగా చింతపండు కూడా వేసి పొడి చేసి పెట్టుకున్నది. ఇలా మనం ప్రిపేర్ చేసి రెడీ చేసి పెట్టుకుంటే మనం కూర చేసుకోవటం ఈజీగా చేసుకోవచ్చు. ఇది బాగా రెండు మిక్స్ అయ్యాయి బాగాను. ఇందులో 2 స్పూన్లు నూనె వేసుకోవాలి. ఇందులో పల్లీలు, ఎండు కొబ్బరి అన్నీ వేసి మిక్స్ చేసింది ఈ పౌడరు. ఇలా చేసి పెట్టుకుంటే మనం కూర వండుకోవటం చేసుకోవటం చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా కొద్దిగా నూనె కనుక వేస్తే కనుక కొద్దిగా ముద్దలా అవుతుంది, స్టఫ్ చేసుకునేందుకు ఈజీగా ఉంటుంది. పడిపోదు, బయటకు రాదు ఈ ముద్ద, వంకాయ లోపలే ఉంటుంది. అందుకని కొద్దిగా నూనె వేసాను. ఇప్పుడు మనం దీంట్లో బాగా మిక్స్ చేసింది కొద్దిగా దీంట్లో స్టఫ్ చేసుకోవాలి వంకాయల్లో. ఈ విధంగా కొద్దిగా లోపలికంటా స్టఫ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ స్టఫ్ చేసుకోవాలి.
వంకాయలన్నీ స్టఫింగ్ పూర్తయింది. ఈ విధంగా స్టఫ్ చేశాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని ఒక 3 to 4 spoons oil వేసుకోవాలి. ఎందుకంటే ఫ్రై అవ్వాలి వంకాయలు కదా, కొద్దిగా ఆయిల్ ఉండాలి. ఆయిల్ వేడెక్కాక ఈ కాయలన్నీ జాగ్రత్తగా వంకాయలు స్టఫ్ చేసిన వంకాయలు ఈ విధంగా ఇందులో వేసుకోవాలి నెమ్మదిగాను. కొద్దిగా లో ఫ్లేమ్లో మనం మగ్గించుకోవాలి వంకాయల్ని. మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలి. కాయలు జాగ్రత్తగా కలపాలి, లోపల స్టఫ్ చేసింది ఊడిపోకుండా. కొద్దిగా మూత పెట్టుకుని మనం మగ్గించుకోవాలి వంకాయలు. కొద్దిగా పైన కూడా కొద్దిగా ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసుకుంటే కనుక బాగా వంకాయలు మగ్గి ఫ్రై అయ్యి బాగుంటుంది, కూర కూడా టేస్ట్ వస్తుంది. వంకాయలు బాగా వేగుతున్నాయి, మంచిగా మగ్గి ఇలా వేగుతున్నాయి. జాగ్రత్తగా కలుపుకోవాలి. స్పూన్తో అయితే మనకు లోపల నుంచి బయటకు రాకుండా స్టఫ్ చేసింది ఉంటుంది. అందుకని ఈ విధంగా అన్ని పక్కలా వేగేలాగా మనం తిప్పుకుంటూ ఉండాలి. కొద్దిగా లో ఫ్లేమ్లోనే మనం వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుంది, కూర కూడా బాగుండదు. వంకాయలు బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మిగిలిపోయిన ఈ స్టఫింగ్ చేసుకున్న పొడి కూడా ఉంటే కొద్దిగా ఇది మనం పైన చల్లేసుకోవాలి. దీంతోపాటు కొద్దిగా చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడాను ఇది కూడా వేసేసుకుంటే కూర మనకి రెడీ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి కూరని. కూర రెడీ అయింది. వంకాయ స్టఫ్ చేసుకున్నది నువ్వుల కారం, కూర కారం రెండు మిక్స్ చేసి రెండు కలిపి మనం ఇలా వెరైటీగా చేస్తే కనుక చాలా రుచిగా ఉంటుంది. ఇది మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది వేడి వేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే మనం చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.